నమస్కారం. అజగవ సాహితీ ఛానల్కు స్వాగతం. క్రితం భాగంలో మనం మహాశ్వేత పుండరీకునితో తన ప్రేమ కథను చంద్రాపీడునకు చెప్పి, అటుపై అతనితో కలిసి కాదంబరిని కలవడానికి గంధర్వలోకానికి పయనమవ్వడం వరకు కథను చెప్పుకున్నాం. ఇక ఆ తరువాయి కథలోకి వెళదాం. అలా ఆ మహాశ్వేతా చంద్రాపీడులు గంధర్వలోకం చేరుకున్నారు. ఆ గంధర్వలోకానికి 7 వాకిళ్లున్నాయి. ప్రతి ద్వారం దగ్గర ఉన్న ద్వారపాలకులు వినమ్రంగా మహాశ్వేతకు ఆమెతో పాటు వచ్చిన చంద్రాపీడునకు నమస్కరిస్తూ లోనికి దారి వదిలేవారు. అలా వారిద్దరూ ఆ 7 వాకిళ్లను దాటుకుంటూ అంతఃపురంలో ప్రవేశించారు. వీణానాదాలు, పూల సుగంధాలు, హాయిగా శరీరాన్ని తాకే శీతగాలులు, నోరూరించే మధుర ఫలాలు, నేత్రపర్వం కావించే అప్సరసల అందాలు, ఇలా ఒకటేమిటి సర్వేంద్రియాలకు ప్రీతి కలిగించే ఆ అంతఃపుర సోయగాన్ని చూసిన చంద్రాపీడుడు అమితమైన ఆశ్చర్యానికి లోనయ్యాడు. అలా నడుచుకుంటూ వారిద్దరూ ఒక దివ్యమైన భవనంలోకి ప్రవేశించారు. అక్కడ ఉన్న హంసతూలికా తల్పంపై మూడు లోకాలను సమ్మోహపరచగలిగేటటువంటి సౌందర్యరాశి కూర్చుని ఉంది. అంతటి అందాన్ని చంద్రాపీడుడు కలలో కూడా చూసి ఎరుగడు. ఆ భువనైక సుందరిని భార్యగా పొందేవాడి భాగ్యం ముందు త్రిలోకాధిపత్యం కూడా దిగదుడిపే అనుకున్నాడు. ఇంతలో గంధర్వ యువరాణి అయిన ఆ Kadambari కూడా మహా తేజస్వి రూపసి అయిన చంద్రాపీడుని వంక చూసి ఆశ్చర్యంతో రెప్పవేయడం కూడా మరిచిపోయింది. తొలిచూపులోనే ఆమె హృదయం అతని వశమైపోయింది. అతి కష్టం మీద ఆమె తన చూపును అతనిపై నుండి మరల్చుకుంది. అటుపై మహాశ్వేతను కౌగులించుకొని తన ప్రక్కనే కూర్చోబెట్టుకుంది. ఇంతలో పరిచారికలు తెచ్చిన బంగారు ఆసనంపై చంద్రాపీడుడు కూడా ఆసీనుడయ్యాడు. అప్పుడు మహాశ్వేత కాదంబరితో, సఖి, ఇతని పేరు చంద్రాపీడుడు, ఉజ్జయినీ ప్రభువైన తారాపీడుని ఏకైక కుమారుడు, సర్వవిద్యా విశారదుడు, సుగుణాల పుట్ట. ఇతను నాకు అత్యంత ఆప్తుడు. కనుక నీవు కూడా ఈ రాకుమారుని అమితమైన ఆదరభావంతో చూడాలి అంది. ఇంతలో ద్వారపాలిక వచ్చి, యువరాణి, రాజుగారు రాణిగారు మహాశ్వేతాదేవిని చూడడానికి వస్తున్నారు అని చెప్పింది. అప్పుడు మహాశ్వేత కాదంబరితో, సఖి, ఈ సమయంలో నీ తల్లిదండ్రులు చంద్రాపీడుని చూడడం శ్రేయస్కరం కాదనుకుంటాను అంది అనుమానంగా. అప్పుడు Kadambari, అలా అయితే ఈ సుందరునకు మన క్రీడాశైలంపై ఉన్న మణిమందిరంలో వసతి ఏర్పాటు చేస్తాను అంటూ కేయూరకుడి వైపు చూసింది. అతగాడు చంద్రాపీడుని సగౌరవంగా మణిమందిరానికి తీసుకువెళ్ళాడు.
Kadambari చంద్రాపీడుడు వెళ్ళిన మార్గం వైపే ఆరాధనగా చూస్తుండిపోయింది. ఆ మణిమందిరంలో ఉన్న గంధర్వ స్త్రీలు చంద్రాపీడునికి ఎన్నో సపర్యలు చేశారు. కొందరు తమ సంగీతంతో అతనికి ఆనందం కలిగిస్తే, మరికొందరు ఆటపాటలతోనూ ఇంకొందరు సరసోక్తులతోనూ అతన్ని రంజింపజేశారు. మానవులకు దుస్సాధ్యమైన ఇంతటి ఆనందం తనకు దక్కడానికి, గంధర్వ యువరాణి ఆతిథ్యం పొందడానికి మహాశ్వేతకు తనపై ఉన్న ఆదరణే కారణం కదా అనుకున్నాడు ఆ చంద్రాపీడుడు. ఇంతలో అతనికి Kadambari స్మరణకు రావడంతో ఇక అక్కడ కూర్చోలేక మణిమందిరం బయటకు వచ్చి ఆ క్రీడాశైలం పైనుండి Kadambari భవనం వైపే చూడసాగాడు. ఇంతలో Kadambari కూడా తన భవనం పై అంతస్తుకు వెళ్ళి చంద్రాపీడుడు కనబడితే బావుండనుకుంటూ క్రీడాశైలం వైపు ఆతృతగా చూడసాగింది. ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. లోకంతో పనే లేదన్నట్టుగా ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోయారు. అలా ఎంత సమయం గడిచిందో కూడా వారికి తెలియదు. ఇంతలో Kadambari వద్దకు తమాలిక వచ్చి మహాశ్వేత పిలుస్తున్నదని చెప్పింది. దానితో ఇక Kadambari అక్కడ నుండి వెళ్ళలేక వెళ్ళలేక తన మందిరంలోకి వెళ్ళిపోయింది. చంద్రాపీడుడు కూడా నిట్టూర్పులు విడుస్తూ తన భవనంలోకి ప్రవేశించాడు. ఇంతలో చంద్రోదయమయ్యింది. చంద్రాపీడునకు నిద్ర పట్టడం లేదు. ఇంతలో అతనికి ఆకాశంలో నుండి ఒక దివ్యమైన వెలుగు క్రిందకు దిగుతున్నట్టుగా తోచింది. ఆ వెలుగు అలా అతనికి దగ్గరగా వచ్చి నిలిచింది. అంతటి కాంతిని చూడలేక క్షణకాలం పాటు చేతులు అడ్డుపెట్టి కనులు మూసుకున్నాడు చంద్రాపీడుడు. అటుపై మెల్లగా కనులు తెరచి చూశాడు. ఎదురుగా తమాలికతోనూ మరికొంతమంది గంధర్వ స్త్రీలతోనూ కలిసి వచ్చిన మదలేఖ కనిపించింది. మదలేఖ కాదంబరికి ప్రియసఖి. తమాలిక చేతిలోనున్న బంగారు పళ్ళెంలో ఒక ముత్యాలహారం ఉంది. ఆ దివ్యకాంతి ఆ హారానిదే. అంతటి కాంతివంతమైన ఆభరణాన్ని అతనెప్పుడూ చూసి ఎరుగడు. ఆ గంధర్వ స్త్రీలు చంద్రాపీడునకు చందనం పూశారు. తాము తెచ్చిన పట్టు వస్త్రాలు కట్టారు. ఆపై మదలేఖ స్వయంగా ఆ ముత్యాలహారాన్ని చంద్రాపీడుని కంఠసీమలో అలంకరించింది. అటుపై అతనితో, రాకుమార, ఈ హారం పాలసముద్ర మథనంలో పుట్టింది. దీని పేరు శేషహారం. సముద్రుడి నుండి వరుణదేవుడికి, అతని వద్ద నుండి ఇంద్రదేవుల వారికి, వారి వద్ద నుండి మా గంధర్వరాజుకు, మా మహారాజు గారి దగ్గర నుండి కాదంబరీదేవి గారికి కానుకగా వచ్చింది. ఇంతకాలానికి ఈ హారం సరైన స్థానానికి చేరి సార్థకతను పొందింది.
తాను ప్రాణపదంగా భావించే ఈ శేషహారాన్ని స్వయంగా మీ మెడలో అలంకరించి రమ్మని మా యువరాణి వారు మమ్మల్ని ఆదేశించారు. మా కాదంబరీదేవి గారికి మీపై ఉన్న అభిమానానికి చిహ్నంగా ఈ కానుకను స్వీకరించండి అని చెప్పి అక్కడ నుండి పరివారంతో సహా వెళ్ళిపోయింది ఆ మదలేఖ. చంద్రాపీడుడు ఆ ముత్యాలహారాన్ని చూసుకుంటూ కాదంబరిని పదే పదే తలంచుకుంటూ భవనం ప్రక్కనే ఉన్న కలువల తటాకం వద్దకు వెళ్ళాడు. అక్కడ ఉన్న రత్నాల అరుగుపై నిద్రించాడు. ఆ మరునాడు ఉదయాన్నే లేచిన చంద్రాపీడుడు ప్రాతకాల విధులన్నీ నిర్వర్తించుకొని కాదంబరీ భవనానికి వెళ్ళాడు. అక్కడ మహాశ్వేత పాశుపత వ్రతం ఆచరిస్తున్నది. ఆ ప్రదేశమంతా నారచీరలు, కాషాయ వస్త్రాలు ధరించిన స్త్రీలతో నిండిపోయి ఉంది. చంద్రాపీడుడు మహాశ్వేతకు నమస్కరించి నిలబడ్డాడు. చూపులను బట్టి అతని ఆంతర్యం తెలుసుకున్న మహాశ్వేత కాదంబరితో, Kadambari, చంద్రాపీడుడు తన సైన్యాన్ని పరిజనాన్ని వదిలి చాలా కాలమయ్యింది. వారిని కలుసుకోవడానికి వెళ్ళాలనుకుంటున్నాడు. అందుకు నీ అనుమతి కోరుతున్నాడు. అవశ్యం అతణ్ణి సగౌరవంగా సాగనంపు అంది. ఆ మాటలు వినగానే Kadambari హృదయం బరువెక్కింది. నీళ్లు నిండిన కళ్లతో చంద్రాపీడుని వైపు చూసింది. వెంటనే తలదించుకుని, మహాశ్వేత, చంద్రాపీడుల వారు మనందరికీ ఆత్మీయులు. వారు వెళతానంటే బాధగానే ఉంది, కానీ వారి కోరిక మన్నించడం మన బాధ్యత కదా. వారు క్షేమంగా వెళ్ళి రావచ్చును అంటూ కొందరు గంధర్వుల్ని పిలిచి చంద్రాపీడుని జాగ్రత్తగా అతని సైన్యం విడిది చేసిన చోట విడిచిరమ్మని ఆజ్ఞాపించింది. చంద్రాపీడుడు మహాశ్వేతకి, కాదంబరికి, ఆమె చెలికాండ్రకు వీడ్కోలు చెప్పి బయలుదేరాడు. రెండడుగులు వేసి వెనుదిరిగి అనురాగం నిండిన కళ్లతో కాదంబరిని చూస్తూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు. మరికాసేపటిలోనే అతను తన పరిజనాన్ని కలుసుకున్నాడు. చంద్రాపీడును చూసిన వైశంపాయనుడు, పత్రరేఖ చాలా సంతోషించారు. చంద్రాపీడుడు వారితో మహాశ్వేత గురించి, Kadambari గురించి, మదలేఖ, తమాలిక, కేయూరకల గురించి కథలు కథలుగా చెప్పాడు. అతను వారితో మాట్లాడుతున్నాడన్న మాటే కాని మనసంతా Kadambari దగ్గరే ఉంది. ఆ రోజు రాత్రంతా చాలా భారంగా గడిచింది చంద్రాపీడునకు. ఆ మరునాటి ఉదయాన్నే లేచి సంధ్యావందనాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని సభ తీర్చాడు చంద్రాపీడుడు. ఇంతలో అక్కడకు కేయూరకుడు వచ్చి నమస్కరించి నిలబడ్డాడు. అతన్ని చూడగానే చంద్రాపీడుని ముఖంలో ఆనందం తాండవించింది. అతడికి ఎంతో మర్యాద చేసి Kadambari మహాశ్వేతల కుశలమడిగాడు.
అప్పుడు కేయూరకుడు Kadambari పంపించిన తాంబూలాన్ని, చందనాన్ని చంద్రాపీడునకు సమర్పించి అతనితో, యువరాజ, మహాశ్వేత మీతో ఇలా చెప్పమన్నారు. రాకుమార, నీవు వెళ్ళిన తరువాత గంధర్వలోకమంతా ఉత్సవం తర్వాత బోసిపోయిన నగరంలా మారిపోయింది. నీ గుణగణాలు, వినయ సంపద ఎంతటి వారినైనా ఆకర్షిస్తాయి. నాతో పాటు Kadambari కూడా నిన్ను చూడాలని ఉవ్విళ్ళూరుతోంది. ఇంత చనువు తీసుకుంటున్నందుకు అన్యథా భావించక మరొక్కసారి ఇక్కడకు విచ్చేయవలసినదిగా కోరుతున్నాను. కేయూరకుడు వినిపించిన ఆ సందేశం వినగానే చంద్రాపీడునకు మరింత సంతోషం కలిగింది. వెంటనే అతడు వైశంపాయనుడితో, మిత్రమా, నేను గంధర్వలోకం వెళ్ళి వెంటనే తిరిగి వస్తాను. నువ్వు మన సైన్యాన్ని పర్యవేక్షిస్తుండు. నేను నాతో పాటు పత్రరేఖను కూడా తీసుకుని వెళతాను అని చెప్పి పత్రరేఖతో కలిసి కేయూరకుని వెంట గంధర్వలోకానికి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి Kadambari హిమగృహంలో ఉంది. తెల్లని వస్త్రం ధరించిన ఆమె తలపంపై పడుకుని విరహవేదనతో ఆపసోపాలు పడుతోంది. చెలికత్తెలు ఆమెకు సుగంధాన్ని పూస్తూ శరీరతాపం తగ్గించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇంతలో అక్కడకు చేరుకున్నాడు చంద్రాపీడుడు. అతణ్ణి చూడగానే Kadambari సంతోషం పట్టలేక వెంటనే లేచి వెళ్ళి అతనికి స్వాగతం పలికింది. అటుపై పత్రరేఖను చూసి ఆమె సౌందర్యానికి ఆశ్చర్యపోయింది. కేయూరకుని ద్వారా ఆ పత్రరేఖ చంద్రాపీడునకు అత్యంత ఆప్తురాలని తెలుసుకుని ఆమెను కూడా ఎంతగానో గౌరవించింది. చంద్రాపీడుని చూసే కొద్దీ కాదంబరికి తనివి తీరడం లేదు. రెప్ప వెయ్యడానికి కూడా ఆమెకు మనస్కరించడం లేదు. అతనికి తన అనురాగాన్ని ఎలా తెలియపరచాలో తెలియక మదనపడసాగింది. చంద్రాపీడునకు కూడా కాదంబరికి తన ప్రేమను వ్యక్తం చెయ్యాలనే ఉంది. ఆమె తనను ప్రేమిస్తున్నదని ఒక ప్రక్క అనిపిస్తున్నా మరో ప్రక్క ఏదో జంకు అతణ్ణి ఆపసాగింది. ఇంతలో మహాశ్వేత అక్కడకు వచ్చింది. ఆమెతో కూడా కాసేపు సంభాషించిన అనంతరం చంద్రాపీడుడు ఇక బయలుదేరతానని పైకి లేచాడు. మరలా Kadambari కళ్ళలో నీళ్లు తిరిగాయి. పొంగుకు వస్తున్న దుఃఖాన్ని అతి కష్టం మీద ఆపుకుంది. పత్రరేఖనైనా కొంతకాలం పాటు అక్కడ ఉంచమని అభ్యర్థించింది. అందుకు చంద్రాపీడుడు సంతోషంగా అంగీకరించాడు. ఆ తరువాత గంధర్వకుమారులు సహాయంగా రాగా తన సైన్యం విడిది చేసిన ప్రదేశానికి వెళ్ళిపోయాడు. చంద్రాపీడుడు అక్కడికి వెళ్ళే సమయానికి ఉజ్జయిని నుండి వచ్చిన వార్తాహరుడు ఎదురయ్యాడు. రాజుగారు రాణిగారు తమ కుమారుని చూడడానికి తహతహలాడుతున్నారని విన్నవించాడు.
చంద్రాపీడుని జాగు చేయకుండా వెంటనే బయలుదేరి రావాల్సిందిగా రాజుగారు ఆజ్ఞాపించిన విషయం కూడా తెలియజేశాడు. దానితో చంద్రాపీడుడు సైన్యాధిపతి అయిన మేఘనాథుని పిలిచి, మేఘనాథ, నన్ను అవశ్యం ఉజ్జయినికి రావాల్సినదిగా రాజుగారు ఆజ్ఞాపించారు. నేను ముందుగా కొద్దిపాటి సైన్యంతో కలిసి మన నగరానికి బయలుదేరతాను. వైశంపాయనుడు మన సర్వసైన్యాల్ని నడిపిస్తూ నా వెనుకనే బయలుదేరి ఉజ్జయినికి వస్తాడు. నీవు మాత్రం కొలది సైన్యంతో కలిసి ఇక్కడే కొంతకాలం పాటు ఉండు. కేయూరకుడు పత్రరేఖను గంధర్వలోకం నుండి తీసుకువచ్చి దిగబెట్టిన తరువాత నీవు ఆమెను తీసుకుని నగరానికి రా. ఆ కేయూరకుడు వచ్చినప్పుడు అతనితో నేను Kadambari మహాశ్వేతలను కుశలమడిగినట్లుగా చెప్పు. మా తండ్రిగారి ఆజ్ఞకు బద్ధుడినై ఉజ్జయినికి వెళ్ళక తప్పడం లేదన్న విషయాన్ని మరీ మరీ చెప్పినట్లుగా చెప్పు అని ఆదేశించాడు. అటుపై వైశంపాయనుడికి కూడా విషయం వివరించి తాను ఇంద్రాయుధాన్ని అధిరోహించి ఉజ్జయిని వైపుగా వాయువేగంతో వెళ్ళిపోయాడు. కొద్ది రోజుల ప్రయాణం తరువాత తమ నగరానికి చేరుకున్నాడు. చాలా కాలం తరువాత తమ కుమారుని చూసిన ఆనందంతో ఆ రాజదంపతులు అతణ్ణి కావలించుకున్నారు. దగ్గర కూర్చోబెట్టుకుని తనివి తీరా అతని కబుర్లన్నీ విన్నారు. ఆ తరువాత చంద్రాపీడుడు మంత్రి దంపతుల్ని కలుసుకుని వారిని కూడా సంతోషపెట్టాడు. వైశంపాయనుడు సుఖంగానే ఉన్నాడని, త్వరలోనే రాజ్యానికి తిరిగి వస్తాడని చెప్పి వారికి మరింత ఆనందం కలుగజేశాడు. మరికొన్ని రోజులకు పత్రరేఖను తీసుకుని మేఘనాథుడు ఉజ్జయినికి వచ్చాడు. ఆమెను చూడగానే చంద్రాపీడునకు కాదంబరిని చూసినంత సంతోషం కలిగింది. తరువాత ఆమెను Kadambari క్షేమ సమాచారాల కోసం అడిగాడు. అప్పుడా పత్రరేఖ ఇలా చెప్పసాగింది. మహారాజా, కాదంబరీదేవి కుశలంగానే ఉంది. కానీ విరహవేదన వల్ల రోజురోజుకి కృషించిపోతోంది. అనేక మార్లు నన్ను పట్టుకొని విలపించింది. నేను మరీ మరీ అడగ్గా మీపై ఉన్న ప్రేమను బయటపెట్టింది. ఆమె ప్రతి మాటలోనూ చేతలోనూ మీ మీద ఉన్న ఆరాధనాభావం నాకు తెలుస్తూనే ఉంది. మిమ్మల్ని ప్రేమించిన విషయం తన తల్లిదండ్రులతో చెప్పలేక, మీ ఆలోచనల నుండి క్షణకాలం పాటు కూడా బయటకు రాలేక నరకయాతన అనుభవిస్తోంది. ఒకానొక సమయంలో అయితే ఈ బాధ భరించడం కంటే మరణించడమే మేలు అని దుఃఖిస్తూ సొమ్మసిల్లిపోయింది. నేను ఆమెను ఎన్నో రకాలుగా ఊరడించి తన ప్రేమ విషయం మీకు వివరిస్తానని, తప్పకుండా చంద్రాపీడిని నీ వద్దకు తీసుకువస్తానని చెప్పాను. అప్పుడు ఆమె మీతో తన మాటలను ఇలా చెప్పమంది.
మనోహర, మీకు నా సందేశాన్ని పంపించాలంటే ఎందుకో చాలా బెరుకుగా ఉంది. మిమ్మల్ని ప్రియా అని పిలవాలంటే పునరుక్తి దోషమవుతుంది. నేనంటే మీకు ఇష్టమేనా అని అడగడం అర్థం లేని ప్రశ్న అవుతుంది. నాకు మీరంటే చెప్పలేనంత ప్రేమ అందామంటే లజ్జలేనితనమవుతుంది. మీరు లేకుండా నేను జీవించలేను అనడం అనుభవానికి విరుద్ధమైన మాట అవుతుంది. నేను మన్మధుని బాణాలకు విలవిల్లాడుతున్నానని చెప్పడం నా దోషాన్ని బయట పెట్టుకోవడమే అవుతుంది. మిమ్మల్ని నా హృదయంలో బంధించాననడం అవిధేయత అవుతుంది. మీరు ఇక్కడికి వచ్చి తీరాలి అనడం నా ఐశ్వర్యమదానికి చిహ్నమవుతుంది. పోనీ నేనే అక్కడికి వస్తాను అనడం నా మనోదౌర్బల్యమవుతుంది. నా మరణం మాత్రమే నా ప్రేమను మీకు తెలియజేస్తుందనడం కలలో కూడా రాకూడని మాట అవుతుంది. ఇంతవరకు చెప్పిన పత్రరేఖ రాకుమార Kadambari ఈ మాటల వరకు చెప్పి ఆపై గొంతు పెగలక ఆగిపోయింది. అతి కష్టం మీద మరలా ఇలా అంది. పత్రరేఖ, నీవు చంద్రాపీడుని ఇక్కడకు తీసుకువద్దామని ప్రయత్నించిన అతను రాడేమో. ఆనాడు హిమగ్రహంలో అతని కోసం తపించిపోతున్న నన్ను చూసి కూడా నిర్దయగా వెళ్ళిపోయాడు. అతనికి నా మీద ప్రేమ లేదేమో అని రకరకాలుగా ఆలోచిస్తూ వేదన అధికమై నేలపై పడిపోయింది. నేను ఆమెకు సపర్యలు చేసి సేదదీర్చి అనవసరపు అనుమానాలు పెట్టుకోవద్దని హితవు చెప్పాను. నేను వెళ్ళి చంద్రాపీడిని తీసుకువస్తానని, అంతవరకు ఎటువంటి అఘాయిత్యానికి పాల్పడవద్దని, అతనికి కూడా నీవంటే అనురాగమని మరీ మరీ చెప్పి కేయూరకునితో కలిసి మన సైన్యం విడిది చేసిన ప్రదేశానికి వచ్చాను. తీరా చూస్తే అప్పటికే మీరు ఉజ్జయినికి వచ్చేశారని తెలిసింది. ఇది రాకుమారా జరిగిన కథ. కానీ యువరాజ, Kadambari మీరే ప్రాణంగా జీవిస్తున్న అమాయకురాలు. ఆమెను బాధ పెట్టడం ఎంతమాత్రం ఉచితం కాదు అని గద్గదస్వరంతో చెప్పింది. అప్పుడు చంద్రాపీడుడు చెప్పలేనంత వేదనతో, నేనెంత పాపాత్ముడను, అవివేకిని, నేనామెను ఎంతగానో ప్రేమించాను. ఆమె కూడా నాపై తనకున్న ప్రేమను ఎన్నో మార్లు వ్యక్తపరిచింది. కానీ అంతటి సౌందర్యవతి దేవతామూర్తి ఈ సామాన్య రాకుమారుణ్ణి వరిస్తుందా అని సందేహించి ఆమె నిష్కల్మషమైన ప్రేమను గ్రహించలేకపోయాను. ఇదంతా నేను నా చేజేతులా చేసుకున్నది అంటూ తల్లడిల్లిపోయాడు. కానీ అతనిప్పుడు గంధర్వపురానికి వెంటనే వెళ్ళలేడు. అనేక సంవత్సరాల తరువాత వచ్చిన కుమారుని వృద్ధులైన ఆ రాజురాణి మరలా ఎలా దూరంగా పంపించగలరు? ఎక్కడికి వెళుతున్నావు, ఎందుకు వెళుతున్నావు అని వాళ్ళు ప్రశ్నిస్తే అతను ఏమని సమాధానం చెప్పగలడు? మదనవేదన ఉపశమనం కోసమని చెప్పగలడా? అలా చెబితే తమ కుమారుడు ఇంద్రియలోలుడిగా మారిపోయాడని వాళ్ళు దుఃఖపడరా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు అతని మస్తిష్కాన్ని కల్లోలపరుస్తుండగా, అతని హృదయం Kadambari తలపుల రాపిడితో ఛిద్రమైపోతుండగా అంతులేని వేదన అనుభవిస్తూ కాలం గడపసాగాడు.
ఇక ఈనాటికి ఇక్కడితో కథను ముగిస్తున్నాను. చంద్రాపీడుడు హేమకూటానికి బయలుదేరాడే, కాదంబరిని కలుసుకున్నాడే, ఇంతకీ వైశంపాయనుడు ఏమయ్యాడు మొదలైన విషయాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. మీ Rajan ptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన పరమశివుని ధనస్సు పేరు. మన అజగవ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి.